Beauty. చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఆడవాళ్లను మహాలక్ష్మితో పోలుస్తారు ఒక ఇల్లు బాగుండాలంటే అది ఆడవాళ్ల చేతుల్లోనే ఉంటుంది అయితే మన శాస్త్రాల్లో ఉన్న కొన్ని విషయాలు గురించి ఆడవాళ్లు ఖచ్చితంగా తెలుసుకోవాలి వాటిని తెలుసుకొని మీ ఇంట్లో పాటించడం వల్ల మీ ఇల్లంతా ఐశ్వర్యంతో తులతూగుతుంది మగవారి కన్నా ఆడవాళ్లకి ఎక్కువగా దృష్టి తగులుతుంది ముఖ్యంగా ఆడవాళ్ల జుట్టుకు దిష్టి అంటుకొని ఉంటుంది కాబట్టి ఆడవాళ్లు తల స్నానం చేసిన తర్వాత మీ జుట్టుకు తప్పకుండా సాంబ్రాణి పొగను వేసుకోవాలి ఇలా చేస్తే మీ జుట్టుకు అంటుకున్న దిష్టి అంతా తొలగిపోతుంది అలాగే స్త్రీలు బయటకు వెళ్లే ప్రతిసారి మీ అరికాల మీద కాటుక చుక్కను పెట్టుకొని బయటకు వెళ్ళండి ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుని పటానికి మాత్రం ఎరుపు రంగు పువ్వులు పెట్టకూడదు శివ పూజకు ఈ పువ్వులు వాడినప్పుడు పూజకు తగిన ఫలితం దొరకదు నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది చాలా మంది స్త్రీలు తమ పుట్టింటి నుండి పచ్చని తెచ్చుకుంటారు అయితే ఆడవారు పుట్టింటి నుంచి పచ్చళ్లు తీసుకురాకూడదని పండితులు చెబుతున్నారు ఇలా తీసుకురావడం వల్ల పుట్టింట్లో ఉండే డబ్బు అంతా మెట్టినింటికి వస్తుంది పుట్టింటి సంపద తగ్గిపోయి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటారు కాబట్టి మీరు పచ్చళ్లు తెచ్చుకోవాలంటే కాస్త డబ్బులను మీ పుట్టింటి వారికి ఇచ్చి తీసుకోవాలి తప్ప ఉచితంగా తీసుకురాకూడదు ఇక ప్రతి నెల స్త్రీలకు నెలసరి వస్తుంది అయితే స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటో రోజున మూడో రోజున అలాగే ఐదో రోజున ఖచ్చితంగా తల స్నానం చేయాలి నెలసరి సమయంలో తలస్నానం చేసేటప్పుడు వేడి నీళ్లతో మాత్రమే స్నానం చేయాలి చన్నీళ్ళతో స్నానం చేయకూడదు ఇలా చేస్తే స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి ఇక స్త్రీలకు నెలసరి పూర్తయిన తర్వాత మీ చేతికి ఉన్న మట్టి గాజులను తీసేసి ఏదైనా చెట్టు దగ్గర పడేసేయాల ఎందుకంటే మీ చేతికి ఉన్న గాజులకు కూడా మైలు అంటుకుంటుంది ఇలాంటి గాజులు వేసుకుని ఇంట్లో పూజలు చేయకూడదు కాబట్టి స్త్రీలకు నెలసరి అయిపోయినాక పాత గాజులను తీసేసి మీ చేతికి కొత్త గాజులను వేసుకోవాలి పెళ్లైన ఆడవాళ్లు ఖచ్చితంగా ఈ నియమం పాటించాలి ఆడవాళ్లు ఇలా చేస్తేనే మీ ఇంటికి మంచి జరుగుతుంది పూర్వకాలంలో మన పెద్దవాళ్లు ఇలానే చేసేవాళ్లు కానీ రాను రాను ఈ నియమాలు ఎవరికి తెలియట్లేదు ఇక ఎవరికైనా ఆడవాళ్లకి మీ భర్త మరణించినట్టు కల వస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు కానీ భర్త చనిపోయినట్టు కల వస్తే అది చాలా శుభ దీని అర్థం ఏమిటంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుందని అర్థం ఇలాంటి కలలను ఎవరితో చెప్పకూడదు అలా చెప్తే మీ భర్తకు మంచిది కాదు ఇక భార్య భర్తలు కలిసిన తర్వాత రోజున ఉదయం నిద్ర లేవగానే ఇల్లు మొత్తం తిరగకూడదు అలా తిరిగితే మీ ఇంటికి మైలు అంటుతుంది కాబట్టి ఉదయం నిద్ర లేవగానే భార్య భర్తలు ఇద్దరు తల స్నానం చేయాలి ఇలా తల స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే ఇంటికి ఎటువంటి దోషాలు ఉండవు పెళ్లైన ఆడవాళ్లు మీ చేతుల మీదుగా ఎవరికి ఉప్పును ఇవ్వకూడదు ఉప్పు ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు సంపాదించిన డబ్బు అంతా ఖర్చయిపోతుంది అలాగే వారు ఎవరైనా వచ్చి తోడు పెట్టడానికి కొంచెం పెరుగు అడిగితే అసలు ఇవ్వకండి ఇది చాలా పెద్ద తప్పు పెరుగు అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి ఎవరికైనా మీరు పెరుగును అప్పుగా ఇస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం ఉండదు ఎప్పుడు డబ్బు కష్టాలే ఉంటాయి ఇక మనలో చాలా మంది తల స్నానం చేశాక జుట్టుకు నీరు కారుతూ ఉంటుంది మన జుట్టు నుండి వచ్చే నీరు ఇంట్లో అసలు పడకూడదు ఇలా పడితే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది ఏ ఇంట్లో అయితే స్త్రీ కళ్ళ నుంచి నీరు వస్తుందో ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉంటాయి కాబట్టి స్త్రీలు ఎప్పుడు కూడా కంటనీరు పెట్టకూడదు మన ఇంట్లో ఉన్న చీపురుని ప్రతి ఒక్కరూ నిలబెట్టి ఉంచుతారు కానీ శుక్రవారం రోజున మాత్రం ఇంట్లో చీపురును ఇంట్లో నిల్చోబెట్టకూడదు అడ్డంగా పెట్టి ఉంచా లేదంటే భార్య భర్తల మధ్య గొడవలు ప్రారంభమవుతాయి కాబట్టి శుక్రవారం ఒక్క రోజున మాత్రం ఇంట్లో ఉన్న చీపురును నిలబెట్టకుండా అడ్డంగా పెట్టండి అలాగే చాలా మంది ఇళ్లలో నలుపు రంగులో ఉండే బకెట్లు ఉంటున్నాయి కానీ మన ఇంట్లో పొరపాటున కూడా నలుపు రంగులో ఉన్న బకెట్లు ఉండకూడదు ఇలా ఉంటే మీ ఇంటికి అష్టమ శని దోషాలు ఏర్పడతాయి మీ ఇంట్లో ఎరుపు రంగు బకెట్లో ఉంటే మాత్రం అది చాలా మంచిది అలాగే ఏదైనా పండుగ రోజుల్లో మన ఇంటి కుమ్మానికి మామిడాకులను కడుతూ ఉంటాము మన ఇంటి గుమ్మానికి ఉన్న మామిడి ఆకులు వాడిపోయిన వెంటనే తీసేయాలి అంతేకాని అవి ఎండిపోయేంత వరకు మీ గుమ్మానికి ఉంచకూడదు ఇలా ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది ఇక అలాగే మీ ఇంటికి ఎవరైనా ముత్తైదువ వచ్చినప్పుడు వాళ్లకి కుంకుమ బొట్టు పెట్టి ఒక జాకెట్ ముక్కని పెట్టాలి ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది మీ ఇంటిపై లక్ష్మి కటాక్షం ఉంటుంది ఇక ఇంట్లో వంట చేసేటప్పుడు మీరు వండిన ఆహారాన్ని స్టవ్ పైన నుండి కిందకి దించేటప్పుడు కుడి వైపుకు దింపాలి పొరపాటున కూడా ఎడమ వైపుకు దింపకండి ఇది మీ ఇంటికి అరిష్టాన్ని కలిగిస్తుంది గురువారం మరియు శుక్రవారం నాడు పెళ్లైన ఆడవాళ్లు తల స్నానం చేయకూడదు ఇలా చేస్తే మీ ఇంటి నుంచి లక్ష్మీదేవి వెళ్లిపోతుంది దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలు మొదలవుతాయి అయితే ఇంట్లో పూజలు చేసే వారికి మాత్రం ఈ నియమం వర్తించదు అలాగే స్త్రీలు వంట చేసేటప్పుడు దేవుని పాటలను వింటూ వంట చేయండి ఇలా చేస్తే మీరు వండిన వంట ఔషధంలా పనిచేస్తుంది ఇది తిన్న వాళ్లకి మంచి ఆరోగ్యం లభిస్తుంది అలాగే మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు మీ భర్తకి కుంకుమ బొట్టు పెట్టండి ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి పటం ముందు రెండు ఎర్ర గాజులను ఉంచి పూజ చేయండి తర్వాత గాజులను తీసి పెళ్లైన ఆడవాళ్లు వేసుకుంటే మీ సౌభాగ్యం నిండు నూరే ఉంటుంది ఆడవాళ్ల రెండు చేతులకు కలిపి కనీసం పన్నెండు గాజులు తక్కువ ఉండకూడదు స్త్రీలు ఇంట్లో పూజలు చేయాలంటే ప్రతిరోజు తలస్నానం చేయలేము అని అనుకుంటారు అయితే మగవారికి మాత్రమే ప్రతిరోజు తలస్నానం చేసి దీపారాధన చేయాలని నియమం ఉంటుంది కానీ ఆడవాళ్లు మాత్రం ప్రతిరోజు తల స్నానం చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఆడవాళ్ల పాకెట్లో గంగాదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఆడవాళ్లు పూజ చేసే ముందు మీ పాకెట్ లో కుంకుమ బొట్టు పెట్టుకుని పూజ చేసుకోవాలి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి